హాయ్ అందరికీ, welcome to my channel. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీరంతా ఎప్పుడు హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఇవాళ నుంచి ఇందులో ఒక టారో రీడింగ్ అయితే వస్తుంది. టారో రీడింగ్ అంటే ఏంటనంటే మీకు ఒక పని అవ్వట్లేదు, సో అది ఎప్పటి వరకు అవుతుంది, ఇంకా లేదు ఎందుకు అవ్వట్లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇంకా వచ్చేసి మీరు ఒక వ్యక్తి గురించి అనుకుంటున్నారు, ఆ వ్యక్తి మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీకు మ్యారేజ్ అవ్వట్లేదా, ఎప్పుడవుతుంది, సో ఇట్లాంటివన్నీ కూడా, మీకు జాబ్ రాలేదా, ఎప్పుడు వస్తుంది, అసలు మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనకు ఈ వీడియోస్లో ఆన్సర్స్ అన్నది దొరుకుతాయి. అంటే ఆస్ట్రాలజీ పరంగా కంటే ఇందులో మనకు లైవ్ ఎనర్జీస్ ఎక్కువగా వస్తాయి. అంటే స్పాట్లో తెలిసిపోతుంది అనమాట. మీకు ఈ ఒక పని ఇది ఉంది అంటే ఇది అవుతుందా కాదా అన్నది అలా స్పాట్లోనే మీకు ఆన్సర్ అన్నది ఏంజల్స్ గైడెన్స్ ద్వారా మీకు వస్తుంది. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నా. ఆల్రెడీ టారో రీడింగ్ ఛానల్స్ చూస్తున్న వాళ్ళకైతే సో అర్థం అయిపోతుంది. నాకు వేరే ఛానల్ ఉండేది, సో ఆ ఛానల్ కొన్ని కారణాల వల్ల రిమూవ్ అయింది. సో అందుకనే నేను టారో రీడింగ్ని ఇందులో అయితే నేను వీడియోస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఏదైనా పర్సనల్గా తెలుసుకోవాలి, ఏదైనా మీకు ప్రాబ్లం ఉంది, మ్యారేజ్ గురించి కానీ, లేకపోతే కెరియర్ గురించి కానీ, జాబ్ గురించి కానీ, ఏదైనా ఒక పని గురించి కానీ, మీకు ఏదైనా డౌట్ ఉంది మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియో కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను. సో మీరు పర్సనల్గా చెప్పించుకోవచ్చు. పర్సనల్గా మీకు ఏంటి అసలు ప్రాబ్లం అన్నది మీరు తెలుసుకోవచ్చు. అది ఛార్జ్ అవుతుంది. సో మనీ పే చేయగలం అనుకున్న వాళ్ళు వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో మీకు పర్సనల్గా ఏదైనా చెప్పించుకోవాలనుకుంటే మీరు మెసేజ్ చేయొచ్చు, కాల్స్ చేయొద్దు. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అంటే అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. పర్సనల్గా అయితే ఏంటంటే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇట్లా తీసుకొని చేస్తామన్నమాట. కానీ జనరల్ అంటే ఏంటంటే సో ఇక్కడ అందరికీ వస్తుందన్నమాట. కాబట్టి అందరికీ మ్యాచ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మినిమం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మ్యాచ్ అయింది అనుకోండి. సో ఇది మీది, మీ స్టోరీ కాదనుకోండి, ఇది మీది కాదు, ఓకేనా? సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా డివోర్స్ తీసుకున్నా కానీ, తీసుకోబోతున్నా కానీ, లేకపోతే గొడవలు వచ్చి విడిగా ఉన్నా కానీ, లవర్స్ కానీ, అదర్ రిలేషన్ కానీ, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఏ జెండర్ అయినా చూడొచ్చు. లేడీస్, జెంట్స్, మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కంపేర్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైతే ఈ వీడియోని చూస్తారో అప్పటి నుంచి ఇది మీకు వర్తిస్తుంది. సో ఇవాల్టి మనం స్టార్ట్ చేస్తున్న ఫస్ట్ వీడియో కాబట్టి ఇవాళ రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నారనుకోండి. సో ఆ వ్యక్తి అది ఫ్రెండ్ అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, లేదా వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, ఇంకా ఎవరైనా మీకు నచ్చిన ఒక పర్సన్ అవ్వచ్చు, వన్ సైడ్ లవ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు అన్నది చూద్దాం. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అన్నది చూద్దాం. మన వ్యూవర్స్ యొక్క పర్సన్ మన వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Please angels, please universe, correct reading ఇవ్వండి. Eight of Cups, Temperance, Seven of Pentacles, King of Swords, the Chariot, Two of Cups, Ace of Wands, Seven of Swords. First నేను ఏ ఏ రా రాశులు ఉన్నాయో చెప్తాను. ఇక్కడ వచ్చేసి కర్కాటక రాశి, ఇంకా వృశ్చిక రాశి, మీన రాశి, ఇంకా సజిటేరియస్ ధనుస్సు రాశి, టారస్ వృషభ రాశి, ఇంకా కన్యా రాశి, మకర రాశి, జెమిని మిథున రాశి, త్రిపుర తులారాశి, క్యాన్సర్, కర్కాటక రాశి. ఈ రాశులు అయితే కనిపిస్తున్నాయండి యారీస్. సో ఈ రాశులు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా వచ్చేసి మేషరాశి, లియో సింహరాశి, ప్రస్తుతానికి ఉన్న రాశులు అయితే అవి ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయి అనుకుంటా. ఇంకా అన్నీ వచ్చాయని అనుకుంటున్నాను. కుంభరాశి తప్ప మిగతా అన్ని రాశులు అయితే ఇక్కడ వచ్చేసాయి. సో ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏంటి విషయం అంటే కనుక, కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకో ఈ వ్యక్తి అంటే మీరేమైనా క్వశ్చన్ చేస్తారా, లేకపోతే ఈ వ్యక్తిని ఏమైనా మీరు అడుగు ఏదైనా మాట్లాడతారా, లేకపోతే మీరు అడిగే క్వశ్చన్స్కి ఈ వ్యక్తి దగ్గర సమాధానం లేదా, ఎందుకో మొహం చాటేస్తున్నారు. సో మీ దగ్గర నుండి మొహం చాటేస్తున్నారు, మీకు మొహం చూపించుకోలేకపోతున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఏదైనా క్వశ్చన్ చేస్తే ఆ వ్యక్తి దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే మీకు సమాధానం చెప్పే ఇది ఆ వ్యక్తి దగ్గర లేదు. అంటే కొన్ని ఆ వ్యక్తి చేసేవి రైట్ ఉండొచ్చు, రాంగ్ ఉండొచ్చు. ఏంటనంటే ఆన్సర్ లేదు. చాలా వరకు మీ రిలేషన్ ఒక ఆలోచనలు అన్నది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఉందనుకోండి, కొన్ని రోజుల తర్వాత ఇంకొక సిచ్యువేషన్ మారుతుంది. అంటే ఒక్కొక్కసారి డివైన్ ఎనర్జీలోకి మారుతుంది, ఒక్కొక్కసారి మూడ్ ఆఫ్ లైఫ్ మారుతుంది. అంటే ఒకసారి నెగిటివ్, ఒకసారి పాజిటివ్ అనమాట. ఒక్కొక్కసారి ఒకవేళ మీ రిలేషన్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, అప్పటికప్పుడు బాగుంటారు, మళ్ళీ ఏం చేస్తారంటే అప్పటికప్పుడు మళ్ళీ బాగా గొడవ పడతారు. అసలు ఎందుకు గొడవ అవుతుందా అంటే తర్వాత ఆలోచిస్తే అది చాలా సిల్లీ రీజన్ ఉంటుంది. అట్లా దేనికి గొడవ పడతారో తెలియకుండానే గొడవ పడేస్తారనమాట చాలామంది. ఒక్కొక్కసారి మళ్ళీ కలిసిపోతారు, చాలా అన్యోన్యంగా ఉంటారు, చాలా బాగుంటారు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట మీకు అసలు ఆ వ్యక్తి మీరు అనుకుంటున్న వ్యక్తేనా, ఎందుకు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆలోచిస్తారు అనేసి కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి మీతో క్లియర్గా మాట్లాడాలి, మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటారు. కాకపోతే ప్రస్తుతానికి ఏదో సంథింగ్ ఒక మనీ ప్రాబ్లంలో కూడా ఉండు ఉండు ఉన్నట్లు ఇక్కడ తెలుస్తుంది. ఏదైనా మనీ ప్రాబ్లంలో ఉండి ఉండొచ్చు, లేకపోతే ఎక్కడైనా మనీ ఇరుక్కుపోయి ఉండొచ్చు, ఎవరైనా మనీ పరంగా చీట్ చేసి ఉండొచ్చు, లేదు కెరియర్ పరంగా డౌన్లో ఉండి ఉండొచ్చు. ఇవన్నీ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు, అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, అరే ఇక్కడ ఇప్పుడు పట్టించుకోవట్లేదు, మాట్లాడట్లేదు అంటే ఇంకా ఈ వ్యక్తి మా మా పైన ఈ వ్యక్తికి ప్రేమ లేదు, ఇంకా లేదు అంటే మా గురించి ఆలోచించట్లేదు, ఇలా చేస్తున్నారని అయితే మీరు అనుకుంటూ ఉంటారు. కాకపోతే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల ఈ వ్యక్తి బిహేవియర్ అలా ఉంటుందన్నమాట. అంటే కొంతమంది ఈ వ్యక్తిని చీట్ చేసి ఉండొచ్చు, మనీ పరంగా ఎక్కడైనా మోసపోయి ఉండొచ్చు, లేదు కెరియర్ పరంగా డౌన్లో ఉండి ఉండొచ్చు. సో దానికోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు, లేదు ఆన్లైన్లో ఏదైనా డబ్బులు పోగొట్టుకొని ఉండి ఉండొచ్చు. ఇక్కడైతే అదే తెలు అదే తెలుస్తుంది. సో ఎక్కడో సంథింగ్ మోసపోయారు. కొంతమంది ఇప్పుడు షేర్ మార్కెట్స్లో డబ్బులు పెట్టి పోగొట్టుకో ఉండొచ్చు, కొంతమంది ఏంటంటే ఆన్లైన్ గేమింగ్లో డబ్బులు పెట్టి పోగొట్టుకో ఉండొచ్చు. సో ఏంటంటే ఈ టెన్షన్ ఎక్కువ అయిపోయింది అనమాట. అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. ఇట్లాంటి టెన్షన్లు అయితే కొన్ని ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి ఆ వ్యక్తి అన్ని వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోదాం దూరంగా అన్నట్లయితే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు గుర్తొచ్చి చాలా మొండిగా ఆ వ్యక్తిని ఆ వ్యక్తే కంట్రోల్ చేసుకుంటున్నారు. సో జాబ్ పరంగా ఏదైనా ఉండొచ్చు, కెరియర్ పరంగా ఉండొచ్చు, ఓన్లీ ఇక్కడ గేమింగ్ షేర్ మార్కెటింగ్ అనే కాదు. సో ఏంటంటే ఏ విషయంలో కూడా డౌన్లో ఉండొచ్చు, లేదు ఎవరైనా మనీ తీసుకొని ఈ వ్యక్తిని మోసం చేసి ఉండొచ్చు. అంటే చెప్తారు కదా, అంటే ఇప్పుడు తీసుకోవడము మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాం అన్నట్లు మాట్లాడడము, చెప్పడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో అట్లాంటివి ఏమైనా చేసి ఉండడం అనమాట. అట్లా ఏదైనా మనీ పరంగా ఇరుక్కుపోవడం, ఒక్కొక్కసారి మొండిగా ఉంటారు. సో ఎట్లయినా కూడా దీని నుంచి బయటపడాలని అయితే ఇప్పుడు ఏదైతే ప్రాబ్లం ఉందో దాని నుండి బయటపడాలైతే బలంగా కోరుకుంటున్నారు. సో మీరైతే ఈ వ్యక్తికి చాలా గుర్తొస్తున్నారు. మీతో ఇట్లా ఏమైనా చెప్పుకోలేని విషయాలు ఉన్నట్లయితే చాలా మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ముఖ్యంగా మనీ పరంగా ఉన్న విషయాలు అయితే మీతో చాలా షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే ఏంటి అనంటే తర్వాత మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అన్న ఉద్దేశంతో మీ నుండి తప్పించుకొని కూడా తిరుగుతూ ఉండుండొచ్చు. మీరైతే బాగా గుర్తొస్తున్నారు. మీతో మాట్లాడాలనిపిస్తుంది, మిమ్మల్ని కలవాలని అయితే అనిపిస్తుంది, మీతో చా చాలా విషయాలు షేర్ చేసుకోవాలని అయితే అనిపిస్తుంది. మీరు ఒక లైఫ్ పార్ట్నర్గా కావాలి, లేదా బిజినెస్ పార్ట్నర్గా అయినా కావాలి, ఫ్రెండ్షిప్ అయినా కావాలి, ఎలాగైనా కూడా మీరు ఈ వ్యక్తికి కావాలి. మీతో రిలేషన్ కావాలి, మీతో లైఫ్ ముందుకు వెళ్ళాలి, ఇట్లా చాలా వరకు కూడా ఉండి ఉండాలి. అంటే మీకు ఈ రిలేషన్లో ఒక సిక్స్టీ పర్సెంట్ మందికి చాలా వరకు కూడా మీరు మీ రిలేషన్లో ముందుకు వెళ్ళారు. సో చాలా చాలా వరకు షేర్ చేసుకున్నారు. మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉండే ఛాన్స్ కూడా ఇక్కడైతే కనిపిస్తుంది. ఈ వ్యక్తికి అయితే మీ పైన చాలా ప్రేమ ఉంది. అంటే మళ్ళీ ఏదైనా ఇప్పుడు మీ మధ్య డిస్టర్బెన్స్ ఉన్నట్లయితే దాని గురించి ఆలోచించి మీరు కూడా బాగా గుర్తొస్తారు. సో మిమ్మల్ని ఇలా బాధ పెట్టకూడదు, మును ముందు మీతో ఎలా ఉన్నారో సో అలాగే ఉండాలని అయితే ఆలోచిస్తారు. కానీ కాకపోతే ఈ వ్యక్తి ఇప్పుడు మోసపోయిన విధానం అలాంటిది కాబట్టి ఈ వ్యక్తికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ వ్యక్తిని కొంతమంది చీట్ చేస్తారు. అది కూడా ఎందుకు అంటే ఈ వ్యక్తికి కొంచెం అత్యాశ అన్నది ఎక్కువ అన్నమాట. అంటే ఏదో అదేమంటారు, గోరును కొట్టి కొండను తీసుకోవాలంటారు చూడండి, అట్లా ఉంటారనమాట. అది నాకు సరిగ్గా రాదు సామెత, అదేనో కాదో నాకు తెలియదు. సో నాకు సడన్గా వచ్చేసింది చెప్పేశాను. అట్లా చాలా ఎట్లా అయితే ఇట్లా పోయారో, సో అత్తాశకు పోయారో అలాగే బోల్డా పడ్డారు ఇక్కడ. కాకపోతే ఇప్పుడైనా ఈ వ్యక్తి ఇందులోంచి బయటపడితే చాలా మంచిది. ఈ వ్యక్తి లైఫ్లో చాలా మంది ఈ వ్యక్తిని అయితే చీట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి ఇట్లా మనీ గురించి ఇది చేసుకోవాలన్నా కూడా చాలా అయితే చాలా కష్టము. మీ పర్సన్ అయితే చాలా అంటే చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. ఎలా అంటే బాగా నమ్మించిన వాళ్ళే చీట్ చేశారు. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అని అంటే ఇక్కడ వాళ్ళు ఏదేదో టెన్షన్లో ఉన్నట్లు ఇక్కడ మనకైతే కార్డ్స్ వచ్చాయి. మనము కార్డ్స్ ఏది వస్తే అవే అవే కదా చెప్పాలి. సో లేనిదైతే చెప్పలేం కదా. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తికి అంటే మీకు చెప్పినా కూడా మీరు కొన్ని కొన్ని విషయాల్లో అడ్జస్ట్మెంట్ చేసి మళ్ళీ ఈ వ్యక్తికి అండగా నిలబడతారు అన్న ఉద్దేశం అయితే ఈ వ్యక్తికి ఉంది. సో మీరైతేనే బాగా అర్థం చేసుకుంటారు. మీరే ఇంకా అంటే ఒక చెప్తారు కదా, ఏదైనా అర్థం చేసుకొని ఇది ఉంది ఇది లేదు అని సర్దుకుపోయే వైఫ్ ఉండాలి, సర్దుకుపోయే ఫ్రెండ్ ఉండాలి, సర్దుకుపోయే వ్యక్తి మన లైఫ్లోకి రావాలి అని అనుకుంటారు కదా. సో అట్లా మీరు మంచిగా మనీ అట్లా సేవ్ చేస్తారు, ఫ్యామిలీని బాగా చూసుకుంటారు, ఇట్లాంటివన్నీ అయితే మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నారు. సో మంచి మంచి ఒపీనియన్స్ అయితే ఈ వ్యక్తికి కలుగుతున్నాయి మీ గురించి. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పొజిషన్లో నేను రిలేషన్ని పట్టించుకోలేను, రిలేషన్కి వాల్యూ ఇవ్వలేను. ఇక్కడ పెంటికల్స్ ఎక్కువ వచ్చాయి. పెంటికల్స్ అంటేనే మనీ అన్నమాట. సో ఇక్కడ ఎక్కువ ఇక్కడ ఈ వ్యక్తి మనీ ప్రాబ్లంలో ఉన్నారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఇప్పుడైతే నేను మనీనే నాకు ఎక్కువ ఇంపార్టెంట్, ఎందుకంటే నేనున్న పరిస్థితి అలాంటిది, నేను మనీ చాలా ప్రాబ్లంలో అయితే ఉన్నాను. మీరు ఎలాంటి క్యారెక్టర్ అన్నది మీ పర్సన్కి తెలుసు, మీ వాల్యూ ఏంటి అన్నది ఆ వ్యక్తి మనసులో కూడా అలాగే ఉంది. సో ఏమి కూడా తగ్గలేదు. ఆ వ్యక్తి గుండెలో మీకు ఒక సింహాసనం వేసి అందులో కూర్చోబెట్టుకున్నారు. ఇక్కడైతే దానికి ఎటువంటి డోకా అన్నది లేదు. కాకపోతే ఈ వ్యక్తి లైఫ్ ఇప్పుడు అంత బాగోలేదు. నమ్మిన వ్యక్తులే మోసం చేయడం వల్ల ఈ వ్యక్తి దాని నుంచి బయట పడలేకపోతున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో నాకు రిలేషన్ కంటే నాకు పరువు మర్యాదలు ముఖ్యం, ఎందుకంటే నమ్మిన వాళ్ళు మోసం చేశారు, అందులోంచి అయితే నేను బయటపడాలి కదా అన్నట్లు ఆలోచిస్తున్నారు. ఆ వ్యక్తి టెన్షన్ ప్రస్తుతానికైతే ఆ వ్యక్తికి ఉంది.
మీరేమనుకుంటున్నారంటే మిమ్మల్ని అంటే మీకు ఆ వ్యక్తికి ఇంకా రిలేషన్ కట్ అయిపోయింది, సో ఇంకా మీతో ఈ వ్యక్తికి ఇంకా ఇది కుదరదు, సో మిమ్మల్ని మోసం చేశారని అయితే మీరు అనుకుంటున్నారు. కానీ మీరు కూడా చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. కానీ మీకంటే పది రెట్లు ఎక్కువ ఆ వ్యక్తి కూడా అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఉన్న పరిస్థితి అలాంటిదన్నమాట. సో మీ రిలేషన్కి శివయ్య ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. అంటే ఇప్పుడు మీకు కానీ మీ పర్సన్కి కానీ మీ ఇద్దరి లైఫ్కి కూడా ఇప్పుడు ఏదైతే మీరు అనుభవిస్తున్నారో అది మీకు పెయిన్గా ఉండొచ్చు. So end of the life వచ్చేసి మీకు మీ లైఫ్ అన్నది వండర్ఫుల్గా మారుతుంది. అంటే పోను పోను అంటే ఇప్పుడు మీకు కష్టాలు ఉండొచ్చు, మీకు కష్టాలు తీరిపోయే సమయం ఒకటి వస్తుంది. సో ఆ సమయంలో ఏంటనంటే మీ లైఫ్ వండర్ఫుల్గా ఉంటుంది. మీరు కష్టాలను ఓర్చుకుంటేనే మనకు సుఖాలు వస్తాయి. సో ఇప్పుడు కష్టాలు ఉన్నవి ఎప్పుడు అలాగే ఉండవు. ఇప్పుడు కష్టాలు ఉంటాయి, రేపు సుఖాలు ఉంటాయి, ఎల్లుండి ఏముంటాయో మనకి తెలియదు. సో మన లైఫ్ ఏదైతే ఉందో అది శివయ్య ఎలా మనకు దారి చూపిస్తే అలా వెళ్ళడమే మన పని. సో మీ లైఫ్లో ఎండింగ్ అన్నది చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు కష్టం వచ్చిందని బాధపడొద్దు. సో అన్నిటికీ కూడా ఆయనే దారి చూపిస్తాడు. మీరు ఇప్పుడు ఏదైతే మీకు ఇప్పుడు శివయ్య గైడెన్స్ వచ్చిందో దాన్ని మీరు నమ్మండి. సో శివయ్యని నమ్మండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ నమ్మమని చెప్తున్నారు. మీకు ఏవైతే ఇప్పుడు ఎవరినైతే మీరు నమ్మాలనుకుంటున్నారో, సో లేదు మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్కి మీకు ఎండింగ్లో మీ లైఫ్ వండర్ఫుల్గా ఉంటుంది అని చెప్పాను కదా. సో దానిపైన కూడా నమ్మకం ఉంచండి, అలాగే ఉంటుంది. ఫస్ట్ ఏదైనా కూడా మనం నమ్మకంతో ముందుకు వెళ్తే సో అన్నీ ఆయనే చూసుకుంటాడని చెప్తున్నారు. మీరు అంటే ఏదైనా కూడా ఇప్పుడు ఒక ఇప్పుడు జరుగుతున్నది మీరు ఒక ట్రాన్స్ఫర్మేషన్ చేసుకున్నట్లయితే మీకు హ్యాపీనెస్ అన్నది, అంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇది పెట్టుకొని ఒక బాధపడుతూ ఇలాగే నా లైఫ్ ఇంకా ఇంతే, ఇలానే ఉంటుంది, ఇలాగే గడిచిపోతుంది, ఇట్లాంటివన్నీ కాకుండా సో మీరు ఏదైతే మీ మనసులోని ఒక భారం కావచ్చు, బాధ కావచ్చు, ఏదైనా ఒక ఆలోచన కావచ్చు, ఏదైనా ఒక పని అవ్వలేదని ఏదైనా మీ మనసుని క్లియర్ చేసుకోండి. మిమ్మల్ని మీరు కొత్తగా అడుగేసి ముందుకు వెళ్ళండి. మీలోని ఒక మీరు కావచ్చు, మీ పర్సన్ కావచ్చు. సో ఇప్పుడు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏవైతే ఇప్పుడు మీరు సఫర్ అవుతున్నారో, మీరు ఏంటనంటే మీకు ఒక హ్యాపీనెస్ అన్నది మీ లైఫ్లోకి రావాలి అని అంటే మీరు ఇలాగే ఉంటే అవ్వదు. ఒక కొత్త వ్యక్తి మీలో నుంచి పుట్టుకు రావాలి. సో మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అంతా కూడా తీసేసేయండి. మీకు హ్యాపీ లైఫ్ అన్నది ముందు ముందు వస్తుంది. మీరు ఇలా ఉండడం కరెక్ట్ కాదు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకొని మిమ్మల్ని మీరు మార్చుకోవడానికైతే ట్రై చేయండి. మీ మీ మీలోనే మీ హ్యాపీనెస్ ఉంటుంది. సో మిమ్మల్ని మీరు ఫస్ట్ క్లియర్ చేసుకోండి, హ్యాపీగా ముందడుగు వేయండి, అంతా కూడా మంచిగా జరుగుతుందని చెప్తున్నారు. సో ఈ రీడింగ్ ఎవరికైతే నచ్చిందో, ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలా కాదు పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడానికి డబల్ త్రీ డబల్ త్రీ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి. పర్సనల్గా మీకు ఏదైనా చెప్పించుకోవాలనుకుంటే కనుక వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు రిప్లై అన్నది వస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Bye bye.